Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream Media. So జనరల్గా ఇది ఫ్లూ సీజన్ అండి. చలికాలము దగ్గు, జలుబు, జ్వరాలని వేధిస్తూ ఉంటాయి. ఇక అయితే వీటి కోసం ఏంటి ట్రీట్మెంట్? మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందేనా? ఇంటి దగ్గర న్యాచురల్ పద్ధతుల్లో మనం తగ్గించుకోవచ్చా? ఓవర్ the counter medicine వాడుకోవచ్చా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Ukkala ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే.
డాక్టర్ గారు, ఇప్పుడు ఎక్కడ చూసినా జనరల్ ఫిజిషియన్ దగ్గర క్యూ కడుతూ ఉంటారు పేషెంట్స్. జలుబు వచ్చింది, జ్వరం వచ్చింది, తగ్గట్లేదని. అయితే అది మాకు నార్మల్ దగ్గు, జలుబు, జ్వరము, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందని మాకు ఎలా తెలుస్తుంది?
సో బేసిక్లీ ఫ్రీక్వెంట్గా నా ప్రాక్టీస్లో నేను చూసేది ఎక్కువ శాతం ఈ మీరు ఏదైతే దగ్గు, జలుబు, జ్వరం అన్నారో ఒక నాలుగైదు రోజులు లేకపోతే కోర్స్ ఆఫ్ యాంటీబయాటిక్స్ వాడు అప్పుడు రావడం అనేది జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
సో ఐడియల్గా మనకున్న పరిస్థితి బట్టి చూడాలి.
ఉమ్.
అంటే అసోసియేటెడ్ కండిషన్స్ ఏంటి?
ఉమ్.
సపోజు రోగ నిరోధక శక్తి తక్కువ ఉండేది, లైక్ డయాబెటీస్, ఆర్గన్ ఫెయిల్యూర్, రక్తహీనత, ఇలాంటి వాళ్ళు మాత్రం కాస్త త్వరగానే డాక్టర్ అటెన్షన్కి వెళ్ళాలి.
ఉమ్.
మరి త్వరగా అంటే ఎంత త్వరగా?
ఉమ్.
సో ఒక రోజు చూసామండి, వర్సన్ అవుతున్నారు, ఎక్కువగా fever వస్తుంది, ఎక్కువగా సిమ్టమ్స్ వస్తున్నాయి, ప్రాబ్లమ్స్ పెరుగుతూ వస్తున్నాయంటే తప్పనిసరిగా వాళ్ళు వెళ్ళాలి.
ఉమ్.
సో నార్మల్గా మేము చెప్పేది ఏంటంటే ఈ ఫ్లూ సీజన్లో ఇలాంటివి రావడం సహజమే, ఆల్మోస్ట్ చాలామందికి వస్తుంది.
ఉమ్.
పర్టికులర్గా ఇమ్యూన్ సిస్టమ్ ఎఫెక్ట్ అయిన వాళ్ళకి త్వరగా వస్తుంది, సివియారిటీ కూడా ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
So early detection, early intervention ideal.
ఉమ్.
మరి ఇంటర్వెన్షను హాస్పిటల్ దాకా వెళ్ళాలన్నా ఇంట్లోనే చేసుకోవాలన్నా అనేది ఈరోజు మన డిస్కషన్.
ఉమ్.
అయితే జనరల్గా ఓవర్ the కౌంటర్లో అనవసరమైన యాంటీబయాటిక్స్ వాడటం అనేది నేను గమనించాను.
కానీ యాంటీబయాటిక్స్ వాడితే తగ్గిపోతుంది.
సో తగ్గిపోతుందనే ఒక అపోహ.
ఉమ్.
ఎందుకంటే సైన్స్ ప్రకారం వైరల్ ఇన్ఫెక్షన్స్ సిమ్టమాటిక్ రిలీఫ్ అనేది ఇవ్వాలి.
ఉమ్.
యాంటీబయాటిక్స్ యాంటీవైరల్గా పనిచేయవు.
ఉమ్.
సో ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంటుందో సెకండరీ ఇన్ఫెక్షన్ రాకుండా వాళ్ళకి యాంటీబయాటిక్స్ అవసరం పడుతుంది.
ఉమ్.
ఆ డెసిషన్ ఎక్స్పర్ట్ ఒపీనియన్ మీదే ఉంటుంది, రాదర్ దెన్ ఇండివిజువల్గా మనం డెసిషన్ తీసుకోవడం, స్వతహాగా నిర్ణయం చేసుకోవడం అనేది రాంగ్. అండ్ నేను గమనించింది ఏంటంటే రెండు మూడు రోజులు వాడేసి వదిలేయడం కూడా జరుగుతుంది యాంటీబయాటిక్స్.
ఉమ్.
దానివల్ల యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది major cause for concern raise అవుతూ వస్తుంది.
ఉమ్.
సో మీరు చేయాల్సింది ఫ్లూ జ్వరం అయిన మనం నిర్ధారిస్తే, లేదు మనకి ఫ్లూ కాంటాక్ట్ ద్వారా ఫ్లూ జ్వరం వస్తే మనం చేయాల్సింది ఏంటంటే సిమ్టమాటిక్ రిలీఫ్, అంటే పారాసిటమాల్ Steam inhalation, proper hydration, proper dietary habits, isolation ఇలాంటివి చేసుకోవడం ముఖ్యం.
హ్మ్.
ఇది ఇంట్లోనే చేసుకోవచ్చు. లేదు దీనికి మించి హై fever వస్తుంది, మరి విపరీతంగా బాడీ పెయిన్స్ వస్తున్నాయి, అసలు చేత కావట్లేదు, ఇలాంటివి ఉన్నప్పుడు ఇంట్లోనే కూర్చోవడం సమంజసం కాదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం అవసరం.
హ్మ్.
రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయి. ఏజ్ పరంగా ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజ్, చిన్నపిల్లలు, సిక్స్టీ ప్లస్ వాళ్ళు, వీళ్ళకి కూడా కాస్త లో థ్రెషోల్డ్ ఉండాలి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడానికి.
హ్మ్. హ్మ్.
ఇది ఇంపార్టెంట్. ఇలా చేస్తే కాంప్లికేషన్స్ దారి తీయకుండా ఉంటుంది. కాంప్లికేషన్స్ అంటే ఏంటి?
హ్మ్.
యూజువలీ ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల సెకండరీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి అంటున్నాను చూసారు.
హ్మ్.
కామన్గా ఎఫెక్ట్ అయ్యేది లంగ్స్ అండ్ జీర్ణాశయానికి సంబంధించి లూజ్ మోషన్స్ ఫామ్లో కానీ, లేదు ఊపిరితిత్తుల్లో దగ్గు, జలుబు, నిమోనియా ఇలాంటివి రావడం జరుగుద్ది.
హ్మ్.
కాబట్టి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించడం important. Most of it seventy to eighty percent of పీపుల్లో స్పాంటేనియస్గా తగ్గిపోవడం అనేది జరుగుద్ది. సో మీరు అన్నమాట యాంటీబయాటిక్ వాడడం తగ్గింది అంటే మేబీ వాళ్ళ ఇమ్యూనిటీ బెటర్గా ఉండింది, త్వరగా రికవర్ అయిపోయారు.
హ్మ్. హ్మ్. రెండు రోజులకి యాంటీబయాటిక్ ఇస్తున్నారు మెడికల్ షాప్‌లో.
సో అది రాంగ్ అని అంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే అలా యాంటీబయాటిక్ వైరల్ ఇన్ఫెక్షన్స్కి వాడడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్.
దాని కారణంగా యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది పెరుగుతూ ఉంది. కాబట్టి అలా చేయడం మనకి మన బాడీకే అనవసరమైన ప్రాబ్లమ్స్ తీసుకొస్తుంది.
హ్మ్. ఓకే. యాంటీబయాటిక్ జనరల్‌గా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు three days or five days. అవునా డాక్టర్ గారు?
అంతే.
త్రీ డేస్ అయినా వాడాలి, ఫైవ్ డేస్ అయినా వాడాలి. అలా కాకుండా రెండు రోజులు వాడితే వాడాం కదా అనుకుంటున్నారు. ఏం జరుగుతుంది?
సో జనరల్గా ఏంటంటే యాంటీబయాటిక్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ మీద పనిచేస్తుంది.
హ్మ్.
సో మీరు వాడారు, పొరపాటున ఈ ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనే అనుకుందాం.
హ్మ్.
సో ఏం జరుగుద్దంటే పార్షియల్గా ట్రీట్ అయిపోయి మళ్ళీ అది రివోక్ అవడం జరుగుద్ది. అంటే కాస్త మనకి బెటర్గా ఫీల్ అయ్యి ఎప్పుడైతే యాంటీబయాటిక్ మానేస్తామో టూ త్రీ డేస్ తర్వాత సేమ్ ఇన్ఫెక్షన్ ఇంకా సివియారిటీతో బాడీ మీద ఎఫెక్ట్స్ చూపిస్తుంది.
హ్మ్. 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 వస్తది. హ్మ్.
కాబట్టి ఆ సమయంలో ఏమవుద్ది, మీరు వాడిన సేమ్ యాంటీబయాటిక్ పనిచేయకుండా తయారవుద్ది.
హ్మ్.
దీన్నే యాంటీ బ్యాక్టీరియల్ రెసిస్టెన్స్ అంటాం.
హ్మ్.
సో ఆ కారణంగా ఏమవుద్ది, మీకు ఇంకా హయ్యర్ యాంటీబయాటిక్ వాడాల్సిన పరిస్థితి అండ్ అనవసరమైన హాస్పిటలైజేషన్ కూడా గురవడం అనేది జరుగుతుంది.
హ్మ్. డిటెక్ట్ చేయలేకపోతారా డాక్టర్స్ ఈ ఇన్ఫెక్షన్ ఏంటి అనేది?
డిటెక్ట్ చేయొచ్చు, బట్ వీళ్ళు డాక్టర్స్ దగ్గరికి వెళ్లకుండా చేసిన పని కదా.
హ్మ్.
సో అక్కడ మనకి ప్రాబ్లం అనేది వస్తుంది.
హ్మ్. డాక్టర్ గారు, ఒకవేళ వచ్చింది టైఫాయిడ్, మలేరియా ఇలాంటివి, డెంగ్యూ అన్నప్పుడు వీళ్ళేదో యాంటీబయాటిక్ వేసుకున్నారు, తగ్గలేదు.
మీ హాస్పిటల్కి వచ్చినప్పుడు వాళ్ళు బ్లడ్ టెస్ట్ రాస్తారు అన్నప్పుడు వాళ్ళకి మలేరియానా, డెంగ్యూనా, టైఫాయిడా అనేది డిటెక్ట్ అవ్వదా యాంటీబయాటిక్ వాడితే?
ఓకే, సో ఇక్కడ ఏంటంటే మీరు చెప్పిన వాటిల్లో టైఫాయిడ్ని మినహాయించి మలేరియాకి కానీ, డెంగీకి కానీ, ఫ్లూ వైరస్కి కానీ ఇక్కడ యాంటీబయాటిక్ రోల్ తక్కువ.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మలేరియల్ ట్రీట్మెంట్, యాంటీ మలేరియల్స్ వేరే గ్రూప్ ఆఫ్ మెడిసిన్.
ఉమ్.
అలాగే యాంటీవైరల్స్ అనేవి ఈ డెంగీ, ఫ్లూ వైరస్కి వీటికి పనిచేస్తాయి.
ఉమ్.
బ్యాక్టీరియా అనేది ఓన్లీ టైఫాయిడ్లో మనం యాంటీ బ్యాక్టీరియల్ వాళ్ళు.
అవును,
సో ఇది ఎక్కడ ఏంటనేది ఒక కామన్ మ్యాన్కి డిసైడ్ చేసుకోవడం కష్టం అవుద్ది.
కష్టం.
అలాంటి పరిస్థితుల్లో మీరు ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకొని అవసరమైన టెస్టులు చేసుకొని నిర్ధారించి ఆ టైప్ ఆఫ్ మెడిసిన్ వాడడం.
ఉమ్.
అంటే ఒక్కొక్క ఇన్ఫెక్షన్కి ఒక్కొక్క విధంగా మెడిసిన్స్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా వాడుకోవడం అనేది కరెక్ట్.
ఉమ్. అదే వచ్చింది జ్వరము ఏదైనా కానీ అది ఈ వీళ్ళు యాంటీబయాటిక్స్ వాడడం వల్ల వాళ్ళకి రక్త పరీక్షలు డిటెక్ట్ అవ్వదు యాంటీబయాటిక్స్ మిస్యూజ్ చేయడం వల్ల అని అంటారు.
లేదు లేదండి, అలా కాదండి. ఇప్పుడు మనకి మన పొరుగు దేశం రాష్ట్రంలో ఈ టైఫస్, స్క్రబ్ టైఫస్ గురించి వాడుతున్నాం.
సల్మోనెల్లా, స్క్రబ్ టైఫస్ ఏపీలో.
సో ఇక్కడ ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే దానికి ఫ్లూ వైరస్కి ఓవర్లాప్ ఉంటుంది, సేమ్ ప్రజెంటేషన్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే స్క్రబ్ టైఫస్ అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్.
ఉమ్.
దీన్ని అర్లీగా డిటెక్ట్ చేయడం ఇంపార్టెంట్, దానికి యాంటీబయాటిక్ ఇవ్వడం ఇంపార్టెంట్.
ఉమ్.
అప్పుడు కాంప్లికేషన్స్ రాకుండా మనం అవాయిడ్ చేసుకోవచ్చు.
ఉమ్.
అదేవిధంగా చూసుకుంటే ఫ్లూ అనుకోండి, ఫ్లూ న్యాచురల్గానే five to seven days or ten days మ్యాక్సిమంలో తగ్గిపోద్ది.
ఉమ్.
సో ఇక్కడ డిటెక్షన్ అనేది అర్లీగా చేసినప్పుడు ఈ టైఫస్ ద్వారా ఏదైతే కాంప్లికేషన్స్ వస్తున్నాయో, even including coma and pneumonia, ఇలాంటివి అవాయిడ్ చేయొచ్చు.
ఉమ్.
సో అక్కడ correct amount of expertise opinion కావాలి, ఇది మనం చేయాల్సింది.
ఉమ్. యా, చక్కగా చెప్పారు డాక్టర్. స్క్రబ్ టైఫస్ fever అడుగుదాం అనుకున్నాను నేను. అంటే ఆ పురుగులు ఇప్పుడే వచ్చాయా?
నో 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 ఇది యాక్చువల్లీ ఎప్పటి నుంచో ఉన్న type of infection, bacterial infection.
ఉమ్. um. ఉమ్.
ఎక్కువ శాతము ఈ ఇన్సెక్ట్స్ ద్వారా, టిక్స్ అనే ఇన్సెక్ట్స్ ద్వారా, ఆర్ చిగర్ అంటారు, ఆ చిగర్ అనే ఇన్సెక్ట్ ద్వారా ఆ బైట్ చేసినప్పుడు వస్తుంది మనకది.
ఉమ్. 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 ఉమ్.
సో ఎక్కువ ఎక్స్పోజర్ ఎక్కడ ఉంటుందంటే అగ్రికల్చర్స్కి దగ్గరగా ఉన్న ఫ్యామిలీస్లో ఈ ఎక్స్పోజర్ ఉంటుంది.
ఉమ్.
అంటే పొలాల్లో, ఫీల్డ్స్లో ఎక్కడైతే ఇన్సెక్ట్స్ ఎక్కువగా ఉంటాయో ఆ ఏరియాస్లో ఎక్కువగా దీన్ని గమనిస్తాం.
ఉమ్.
కాబట్టి ఇదేం కొత్త తక్కువైన ఇన్ఫెక్షన్ కాదు.
ఉమ్. ఉమ్.
ఈ మధ్యకాలంలో ఎక్కువగా కేసులు రికార్డ్ అయినాయి కాబట్టి మేబీ ఆ ఇన్సెక్ట్ పాపులేషన్ ఎక్కువగా ఆ ఏరియాలో ఉందని మనం గ్రహించాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఎన్- మరి ఎందుకు అర్బన్ ఏరియాస్లో కూడా ఇది ఉంది?
మరి స్ప్రెడ్ అనేది వస్తుంది కదా, ఆ ఇన్సెక్ట్స్ని ఎక్కడికైనా మనం తీసుకువెళ్ళచ్చు మనం శరీరాల మీద ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీన్ని ఎందుకు మనం లైమ్ లైట్లోకి తీసుకొచ్చామంటే దాన్ని డిటెక్ట్ చేయట్లేదు మనం. మనం ఏమనుకుంటున్నాము, ఇది వైరల్ ఇన్ఫెక్షనే, ఆ వైరల్ ఇన్ఫెక్షన్కి మందులు వేస్తే తగ్గిపోతుంది.
హ్మ్. fever అనుకోని. ఆ!
కానీ వాస్తవానికి దీని వైరల్ ఇన్ఫెక్షన్ కాదు, బ్యాక్టీరియా ద్వారా దీన్ని మనం కరెక్ట్ చేసుకోవాలి, యాంటీ బ్యాక్టీరియల్ మెడిసిన్ వాడాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని కరెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్గా మనం
హ్మ్. హ్మ్. ఆ బ్యాక్టీరియా ఒకళ్ళ నుంచి ఒకరికి ఎలా స్ప్రెడ్ అవుతుంది డాక్టర్ గారు?
ఇన్సెక్ట్ బైట్ ద్వారా.
ఇన్సెక్ట్ బైట్ ద్వారా వస్తుంది. వేరే వాళ్ళకి రావాలంటే కూడా ఇన్సెక్ట్ బైటేనా, లేదంటే వీళ్ళ హ్యూమన్ టు హ్యూమన్ వస్తుందా?
సేమ్ సేమ్ థింగ్, ఆ ఇన్సెక్ట్సే హ్యూమన్ టు హ్యూమన్ ఏమీ లేదండి.
రాదు. ఇప్పుడు ఆ స్క్రబ్ టైఫస్ fever కి మా నార్మల్ ఫ్లూకి ఒక మేజర్ తేడా అంటే ఏముంది?
సో మేజర్ తేడా అంటే ఇక్కడ ఆ ఇన్సెక్ట్ బైట్ సైట్ ఎక్కడైతే ఆ పురుగు కరుస్తుందో అక్కడ ఒక బ్లాక్ మార్క్ క్యారెక్టరిస్టిక్ ర్యాష్ అనేది ఫామ్ అవుతుంది.
ఆ! ఆ! ఓహ్!
సో ఒక నార్మల్ పర్సన్ని దాన్ని డిటెక్ట్ చేయడం తక్కువ ఛాన్సెస్, ఎందుకంటే ఎక్కువ శాతం అది ఓన్లీ ఎక్స్పర్టీస్ ద్వారా అది డయాగ్నోసిస్ అనేది జరుగుద్ది.
హ్మ్.
ఒక క్లినికల్ ఎక్స్పర్టీస్ ఎవరైనా ఉంటారో వాళ్ళు చూసి ఆహా ఇది అయి ఉండొచ్చు అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటి, మనం మీడియా ద్వారా ప్రజల్లో అందరికీ అవేర్నెస్ తీసుకొస్తున్నాం కాబట్టి ఇలాంటివి కనిపించినప్పుడు ఇది డౌటా అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అది కన్ఫర్మేషన్ అనేది జరుగుతుంది.
హ్మ్. ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేస్తారా దానికోసం, అది దాన్ని డిటెక్ట్ చేయడానికి?
బ్లడ్ టెస్ట్లు ఉంటాయి,
ఆ! ప్రోటోకాల్ ఆఫ్ ఒక ట్రీట్మెంట్ కూడా ఉంది దానికి. హ్మ్.
టైప్ ఆఫ్ యాంటీబయాటిక్స్ ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎన్ని డ్యూరేషన్ ఇవ్వాలి, ఏం చేయాలనేది చాలా క్లియర్ కట్ గైడెన్స్ అయితే ఉంది.
హ్మ్. హ్మ్. ఎందుకు చనిపోతున్నారు డాక్టర్ గారు?
సో జనరల్గా మనము ఇప్పుడు చూడండి, ఈ ఇన్ఫెక్షన్ అనే కాదు, ఏ ఇన్ఫెక్షన్లో అయినా డిలే ఇన్ డయాగ్నోసిస్, ఎటువంటి ఇన్ఫెక్షన్ ఈవెన్ ఫ్లూ కూడా delay in diagnosis, delay in intervention and delay in investigations, వీటిల్లో ఎక్కడన్నా తేడా వస్తే యూజువలీ హెల్త్ మీద కాస్త ఎఫెక్ట్స్ అనేవి కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను అన్నాను హై హై రిస్క్ పాపులేషన్ అని, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వీళ్ళల్లో ఇమ్యూనిటీ న్యాచురల్గానే తక్కువ ఉంటుంది.
హ్మ్.
పర్టికులర్గా పెద్దవాళ్ళల్లో ఏదన్నా అసోసియేటెడ్ కండిషన్ లైక్ డయాబెటీస్ తీసుకున్నాం, లేదు క్యాన్సర్ వ్యాధి ఉన్నవాళ్ళు, లేదు రక్తానికి సంబంధించిన వ్యాధి ఉన్న, కీమోథెరపీ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా స్ప్రెడ్ ఆఫ్ ఇన్ఫెక్షన్ చాలా వైల్డ్గా ఉంటుంది కాబట్టి వీళ్ళలో ఆర్గన్ ఫెయిల్యూర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సివియారిటీ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉండి అది దాని ద్వారా మనకి డెత్కి దారితీసేదానికి ఛాన్స్ ఉంది.
హ్మ్. హ్మ్. ఈ ఈ సీజన్‌లో అసలు మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి? ఇమ్యూనిటీ ఎలా పెంచుకోవాలి?
సీజన్ అనేది కాకుండా మనం ఓవరాల్ లైఫ్ టైంలో కొన్ని నియమాలు మనం పాటించాలి.
హ్మ్.
దాంట్లో ముఖ్యంగా మేమందరం అడ్వైజ్ చేస్తున్నది ఏంటంటే లైఫ్ స్టైల్ అనేది ప్రాపర్గా ఉండాలి.
హ్మ్.
ఈ మోడర్నైజేషన్లో ఏమవుతుందంటే లైఫ్ స్టైల్ అంటే వాళ్ళకి తెలిసిందే లైఫ్ స్టైల్ అనుకుంటున్నారు, కానీ సిస్టమ్ ఒక విధంగా చేస్తేనే కరెక్టు ఒక రిథమ్గా చేస్తే కూడా కరెక్టు.
హ్మ్. హ్మ్.
నిద్రపోవడం రాత్రులే పడుకోవాలి. అందరికున్న అపోహ ఏంటంటే డే టైం పడుకున్నా సరిపోద్ది, మేము పడుకోవాల్సింది ఆ ఎనిమిది గంటలే కదా అనేది.
అవును. హ్మ్.
కానీ వాస్తవానికి శరీరంలో ఏవైతే జీవక్రియలు జరగాలో అవి నైట్ టైం జరిగే విధంగా మనం దాన్ని స్లీప్ అనేది మనం ఆ టైంలో చేసుకోవాలి. అలాగే తినే ఆహార పద్ధతులు, ఆహార నియమాలు, టైమింగ్ అండ్ సమ్ టైమ్స్ మనం చేయాల్సిన వ్యాయామం, ఇవన్నీ కూడా ఒక లైఫ్ స్టైల్లో కీలక పాత్ర.
హ్మ్.
అంటే మనకి ఇమ్యూనిటీ ఎలా పెంపొందించాలనేది వీటిలన్నిటి ద్వారా కనెక్టెడ్గా మనకు ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇది లాంగ్ టర్మ్లో చేస్తేనే మనకి ఆ ఇమ్యూనిటీ అనేది ప్రాపిగేట్ అవుతుంది.
హ్మ్. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఏదైనా fever వచ్చింది అన్నప్పుడు అది టూ త్రీ డేస్ కన్నా తగ్గకపోతే, ఏది మీరు అన్నట్లు పారాసిటమాల్ మాత్రమే వాడుకోవాలి, తగ్గకపోతే డాక్టర్ని సంప్రదించాలి. యాంటీబయోటిక్స్ మనకి ఇష్టం వచ్చినట్లుగా వాడకూడదు. ఓవర్ the counter medicine వాడితే డాక్టర్లకి డిటెక్ట్ చేయడం కష్టమవుతుంది, ట్రీట్మెంట్ కూడా కష్టమవుతుంది. యాంటీబయోటిక్ రెసిస్టెన్స్ వచ్చిందంటే అసలు ఏ మందులు వాడాలో కూడా అర్థం కాని పరిస్థితి అనేది వస్తుంది. మీ డాక్టర్స్ చెప్తూ ఉంటారు ఇప్పటికీ చాలా డెత్స్ జరుగుతున్నాయి, ఎందుకు అంటే యాంటీబయోటిక్ రెసిస్టెన్స్ వచ్చింది, మందులు పనిచేయట్లేదు అని. మందులు మందులు అంటే రోగాన్ని తగ్గించడానికి ఉన్నవి, అది డాక్టర్ మాత్రమే ప్రిస్క్రైబ్ చేయాలి, వాళ్ళు ఎలా చెప్తారో అలా మాత్రమే వాడుకోవాలి. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. సో ఫ్లూస్ జ్వరాలు వస్తుంటాయి కాబట్టి తగినప్పుడు డాక్టర్ని సంప్రదించాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
నమస్తే.